Srungavarapukota నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోకరక్షయని అంతరాత్మ పలికే.
అందరికీ నమస్కారం. ముందుగా FTP news ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు FTP news face to face మన శృంగవరపుకోట నియోజకవర్గ శాసనసభ్యులు కడుబండి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఆయన 151 ఎమ్మెల్యే అభ్యర్థుల్లో టాప్ 5లో గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ముందంజలో నడడం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు కూడా శృంగవరపుకోట నియోజకవర్గంలో ఏ విధంగా అందించారు, రానున్న రోజుల్లో 2024లో ఏ విధంగా పోటీ ఇవ్వబోతున్నారు, ఇలాంటి విషయాలు మనం అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైంది, అసలు ఏ విధంగా మీరు స్టార్ట్ చేశారు?
2009లో మా నియోజకవర్గం, మా పాత నియోజకవర్గం గజపతి నగరంలో మా ఫ్యామిలీ నుంచి పెద్దనాయన ఎమ్మెల్యేగా చేయటం, ఆయనతో పాటు మా ఏరియాకి కొంత సర్వీస్ ఇవ్వటం, ఇవన్నీ చేయటం ద్వారా అనుకోకుండా 2009లో పోటీ చేయటం జరిగింది. ఆ తర్వాత 2014లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత, అంటే 2010 తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఆ తర్వాత 2014లో గజపతి నగరంలో వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశాను. అయితే 2015లో పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారు వారి కుటుంబం అంతా కూడా పార్టీలో చేరడం, చేరిన తర్వాత బొత్స అప్పలనరసయ్య నేను ఇద్దరము గజపతి నగరం నుంచి పోటీ చేయటం వలన గజపతి నగరం అప్పలనరసయ్యకి ఇద్దాం సీను, నువ్వు ఏదైనా పార్లమెంటుకి అయినా వెళ్ళు, లేదంటే శృంగవరపుకోట అయితే ఇంకా బాగుంటుందని జగన్ గారు ఇక్కడ పంపించడం జరిగింది.
అయితే సార్, విలాసవంతమైన జీవితం, మీరు ఎన్ఆర్ఐగా ఉన్నప్పుడు హ్యాపీగా మీకంటూ ఒక చార్టెడ్ ఫ్లైట్, ఒక 20 ఎకరాల లాన్, ఒక మంచి ఇల్లు, ఒక మంచి లైఫ్ ఉండి కూడా ఎమ్మెల్యేగానే ఎందుకు ఉండాలనిపించింది మీకు?
అమెరికాలో వెళ్ళడం, మంచి ఉద్యోగం చేయటం, మా ఆవిడ క్యాన్సర్ స్పెషలిస్ట్గా తను ఉండడం, ఇదంతా మేము బాగా చదువుకుని పైకి వెళ్ళి అమెరికా వెళ్ళడం జరిగింది. కానీ otherwise we grew up in rural area, చిన్న పల్లెటూరు, బాగా రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాము. అయితే మా ఇంట్లో రాజకీయ పరంగా వాళ్ళని చూడడం, చూసిన తర్వాత రాజకీయం అంటే ఏదో నలుగురికి ఉపయోగపడడం, మన ఏరియా బాగుండాలా అనే తాపత్రయం మా పెద్దలకి ఎలా ఉండేదో అదే ఆలోచన నాకు ఉండేది. సో ఆయన తర్వాత ఇంకెవరు లేకపోవడం వల్ల నేను వచ్చి పోటీ చేశాను. అదర్వైజ్ పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యేవాడిని కాదు. సో అమెరికాలో ఉన్నంత మాత్రాన రూట్స్ పోవు కదా. సో మన ఏరియాలో ఏదైనా సర్వీస్ చేయాలంటే politics is probably the best way. So అందుకని రాజకీయంలోకి రావడం జరిగింది.
అయితే సేవ అనేది ఎక్కడైనా చెయ్యొచ్చు అనే విషయంపై మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకోవచ్చు. ఎందుకంటే మీరు పుట్టింది గజపతి నగరం, అక్కడ ప్రజలకు సేవ చేయాలని మీరు 2 సార్లుగా అక్కడ పోటీ చేయడం జరిగింది. అయితే ఎస్కోట మీరు మీ స్వస్థలం ఒకప్పుడు కాకపోయినా ఇప్పుడు స్వస్థలం అయినా సరే ప్రజలకు సేవ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఏ నియోజకవర్గం ఇచ్చినా చేస్తానని అన్నారా?
మా ఏరియాకు సేవ చేద్దామని వచ్చాను. ఒకసారి బీఫామ్ తీసుకున్న తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి మనం సేవ చేద్దామనే దాంతోపాటు we are travelling, sailing in a party. So party నాయకుడు మీద నమ్మకం ఉన్నప్పుడు ఇక పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే పార్టీకి మంచిది అని అన్నప్పుడు that takes a precedence. So public service చేయాలనేది ఒకటి, సొంత ఊరుకు చేయాలనేది ఇంకొకటి. సో మా గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన భావాలు, ఆయనకున్న కమిట్మెంటు, ఆయనకున్న విజన్, ఇదంతా కూడా ఒకసారి ఆయన కలిసిన వాళ్ళు ఎవరు కూడా ఆయనతో ప్రయాణం చేయాలనుకుంటారు. కానీ పర్టికులర్గా ఈ ఎమ్మెల్యే సెగ్మెంట్లో పోటీ చేయాలా అని పర్టికులర్గా ఎవరు అనుకోరు. ఎందుకంటే ఆయనతో ప్రయాణం చేస్తే ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది. సో శృంగవరపుకోటకే ఎందుకు వచ్చాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనల మేరకు ఈ నియోజకవర్గం కాస్త ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉన్న నియోజకవర్గం. So in order to sort it out నన్ను ఇక్కడ పెట్టి పెద్దలు బొత్స సత్యనారాయణ గారు నాయకత్వంలో ఈ నియోజకవర్గం ఖచ్చితంగా గెలవాలి అంటే సీను బెటర్ క్యాండిడేట్ అని ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆయన ఏది రైట్ అనుకుంటే అది ఫాలో అవడమే నా అలవాటు.
అయితే 2019లో మీరు ఇక్కడికి వచ్చినప్పటికీ ఎన్ఆర్ఐకి టికెట్ ఇవ్వడం ఏంటి అనే ఆరోపణలు చాలా వచ్చాయి. అయితే కడుబండి శ్రీనివాసరావు గడప గడపకి మన ప్రభుత్వంలో సుమారు 90,000 గడపలు ఈ యొక్క ఎస్కోట నియోజకవర్గంలో పెట్టారనే విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు 2024 ఎలక్షన్లు అనేవి కడుబండిని చూసి ఓటేస్తారా, ఫ్యాన్ చూసి ఓటేస్తారా?
ఫ్యాన్ చూస్తే ఓటేస్తారు. కాకపోతే ఆ ఫ్యాన్కి అంటే ఈ ఫ్యాన్ ప్రొటెక్ట్ చేసే కార్యక్రమం నేను బాగా చేశాను నేను. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పనులు, ఆయన ఇచ్చే పరిపాలన, ఆయనకి చెడ్డ పేరు తేకుండా చూసుకుంటే చాలు, మనకు మంచి పేరు వచ్చేస్తుంది. ఈరోజు నన్ను చూసి వేస్తానని ఎవరో మా ఎమ్మెల్యే మంచోడు, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అని ఎవరన్నా అంటే ట్రూలీ అది జగన్ గారు చేస్తున్న కార్యక్రమం. ఆయనకి చెడ్డ పేరు తీసుకురాకుండా ఉంటే చాలు, నాకు మంచి పేరు వచ్చేస్తుంది. ఏ ఎమ్మెల్యేకైనా అంతే.
అయితే సార్, ఈ 2024లో మీకు టికెట్ రాకూడదని చాలామంది చాలా విధాలుగా ఇబ్బంది పెట్టడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మీరున్న టైంలో ఎమ్మెల్సీలు అవనియండి, కార్పొరేషన్ డైరెక్టర్లు అవనియండి, కొప్పలవెలం కార్పొరేషన్ అవనియండి, స్టేట్ డైరెక్టర్లు అవనియండి, చాలామందికి మీరున్న హయాంలో చాలామందికి వచ్చాయి. అయితే అందులో కొంతమంది ఎవరో కాదు, మన ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు గారు తీసుకుంటే ఎందుకు అసలు అంత వ్యతిరేకం అవడానికి కారణం ఏంటి సార్ అసలు?
శృంగవరపుకోట నియోజకవర్గానికి నన్ను పంపించేటప్పుడే జగన్ గారు ఆ రోజు నాకు చెప్పారు, అది మంచి నియోజకవర్గం కానీ ఎప్పుడు ఓడిపోతూ ఉంటారు, కారణం ఏంటంటే అది తగులు నియోజకవర్గం అని. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ 2 ఇయర్స్ చాలా బాగా పంచాయతీ ఎలక్షన్స్ అవ్వచ్చు, కరోనా టైంలో అవ్వచ్చు, I have done very well in the first 2 years. ఎప్పుడైతే ఎంపీపీ ఎలక్షన్స్ వచ్చాయో అప్పుడు ఆ ఎలక్షన్స్ టైంలో మళ్ళీ తగువులు, గ్రూపులు ఇవన్నీ వచ్చేసాయి. సో ఆ వేపాడ మండలంలో ఆ రోజు ఒక తగు వచ్చింది ఎంపీపీ ఎలక్షన్. తర్వాత కొత్త వలస మండలంలో జరిగింది. అది జరిగిన తర్వాత నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నేను అన్నాను, సార్ మీరు అప్పుడు వెళ్ళేటప్పుడే చెప్పారు నాకు ఇది తగులు నియోజకవర్గం అని, 2 ఏళ్ళు అయింది మళ్ళీ తగులు వచ్చేసాయి సార్. ఇక్కడ మొదటి నుంచి ఏంటంటే ఒక కొంచెం కాస్త పార్టీ లైను డిసిప్లిన్ లైన్ నియోజకవర్గం కాబట్టి అంటే అవును అది కరెక్టే అన్నారు. ఆయన నేను ఏమేమో చెప్పానో మళ్ళీ అవన్నీ కూడా సరిదిద్దారు. మరొక 2 ఇయర్స్ తర్వాత రఘు గురించి మాట్లాడాల్సి వస్తే రఘు గురించి సీఎం గారు నన్ను అడిగారు ఒక 1 ఇయర్ బ్యాక్, సీను మనము ఎమ్మెల్సీ ఇచ్చాము కదా రఘుకి, మరేంటి ఇలా తయారయ్యాడు అంటే, సార్ అతనికి మొదటి నుంచి చాలా తగులు, చాలామందితో తగులు, సో ఆ తగువులన్నీ నేను తీర్చలేను కదా, సో కొంతమందితో ఆయనకి బాగా పర్టికులర్గా గ్యాప్ ఉన్న వాళ్ళని బాగా దూరం పెట్టాలని ఆయన అనుకునేవాడు, నేను అది పెట్టలేకపోయేవాడిని. సో అంతకు మించి ఇందులో ఏం లేదు sir. So you did not know him before 2018 and I didn't know him. మనం రఘుని తీసుకురావడం, పార్టీకి పని చేయమంటాం అంతవరకే తప్పితే నాకు ఆయన గురించి తెలియదు కదా. సో ఇన్ని చదువులు ఉన్నప్పుడు ఇది తీర్చడం అనేది నా వల్ల కాదు కదా అని చెప్పాను. అది సెకండ్ టైం మా ఇద్దరం తగులు నియోజకవర్గం మాట్లాడుకోవడం. లేదు లేదు నేను రఘు చెప్తానులే అన్నారు. సో రఘుకు చెప్పడం జరిగింది. బట్ ఆయన పార్టీ లైన్ కంటే పర్సనల్ లైనే ఎక్కువ ఆలోచించుకుంటున్నాడు అనే విషయం ముఖ్యమంత్రి గారికి అర్థమైంది, నాకు అర్థమైంది. బట్ ఆయనకు అర్థం కావట్లే. He thinks party line, personal line అన్నీ కూడా కలగాపులగంగా అనుకుంటుంటాడు. So anyway, long story short ఏమంటే పార్టీ ఇంట్రెస్ట్ తక్కువ ఉన్నది కాబట్టి eventually decision has been made by our leader. అతను మన పార్టీకి లైన్లో ఉండే మనిషి కాదు. So let's not keep him with us అని ఇంకా అతన్ని డిస్కరేజ్ చేయడం మొదలుపెట్టారు. So that's how he ended up staying away from the party.
అయితే రాష్ట్ర గుబ్బల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నక్కల నాయుడుబాబు గారు చూసుకుంటే ఆయన కూడా ఒక నెల 2 నెలల మీతో గ్యాప్ మెయింటైన్ చేసినా సరే ఇప్పుడు మళ్ళీ ప్రచారం దగ్గరికి వచ్చేసరికి మీకు సపోర్ట్గా వచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్సీ వస్తే నేను సాటిస్ఫై అవుతాను, నాకు ఎమ్మెల్యేగా తలరాత రాసిపెట్టి లేదు అని మొన్న మా ఫేస్ టు ఫేస్లో చెప్పడం జరిగింది. దాని గురించి మీరు ఏమంటారు సార్?
నాయుడు బాబు విషయంలో so it's his aspiration. So నేను ఇంతకాలం కష్టపడ్డాను, నాకు పార్టీలో మంచి గౌరవం కావాలని కోరుకోవడం, అది ఒక్కటే కాకుండా ఎమ్మెల్సీ తను కోరుకున్నాడు. దాంతోపాటు రఘు చాలా లేటుగా వచ్చి నా తక్కువ టైంలో ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చారు. నేను ఇంత కష్టపడ్డాను, నాకు ఇంత సరిపడా గౌరవం లేదు అనే అసంతృప్తి అయితే ఆయనలో ఉండేది. He expressed it quite openly. So అందుకే డిసెంబర్ ఆ టైంలో నేను కూడా సీఎం గారిని కలిసి, నాయుడు బాబు 2014 నుంచి పనిచేస్తున్నాడు సార్, it's మన 2024 వచ్చేస్తుంది, 10 ఇయర్స్ పార్టీకి పనిచేశాను కదా, సో నాకు సరైన గౌరవం కావాలని తను ఆశిస్తున్నాడు సార్ అంటే మేము వెళ్ళి మాట్లాడాము. జగన్ గారు అయితే నాయుడు బాబు అన్న నువ్వు పార్టీ లైన్ ఖచ్చితంగా నేను బాగా చూసుకుంటానని నేను మొన్న చెప్పడం జరిగింది. బట్ నాయుడు బాబు అయితే it's basically it's anybody's aspiration. So ఆయన పార్టీ లైనే తప్పితే ఇంకేమీ కాదు. But within the party line he expressed his interest. అది న్యాచురల్గా అందరూ చేసే పని కదా, పర్వాలేదు.
అయితే మీ ప్రత్యర్థి ఎవరైతే కోళ్ళ లలిత కుమారి గారు ఉన్నారో మొన్న శంఖారావం ప్రోగ్రాంలో మన నారా లోకేష్ గారు అక్కడ జగన్మోహన్ రెడ్డి 500 కోట్లు పెట్టి ఇల్లు కట్టారు, ఇక్కడ కడుబండి 50 కోట్లు పెట్టి ఇల్లు కట్టారు అనేసి బలమైన వాయిస్ అనేది బయటకు వచ్చింది వాళ్ళది. వాళ్ళకి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారికి వైజాగ్లో ఒక ఇల్లు కట్టడం అనేది జరుగుతుంది. ఎందుకంటే విశాఖపట్నం అనేది పరిపాలన రాజధాని కాబోతుంది కాబట్టి. సో ముఖ్యమంత్రి అక్కడికి వస్తున్నప్పుడు క్యాంపు కార్యాలయం అని ఒకటి కడతారు. అది 500 కోట్ల, 50 కోట్ల, 100 కోట్ల అనేది it doesn't matter. Chief minister has to have a camp office. So దానికోసం విశాఖపట్నంలో కడుతున్నారు. ఇక నా వరకు వచ్చినప్పుడు నేను ఇల్లు, నాది గజపతి నగరం, నాకు శృంగవరపుకోటలో ఇల్లు లేదు. సో కొత్త వలసలో అత్తవారు కుటుంబం అంతా ఉన్నారు కాబట్టి నేను I have to build a house. So నేను అమెరికాలో ఉన్నాను, I had a big house. మాకేదో ఏకరేజ్ హోమ్స్ అని అమెరికాలో ఉంటాయి. మా దగ్గర 20 ఎకరాల ఇల్లు, 1 ఎకరాల ఇల్లు, మిగతాది లాను గార్డెన్ అన్నీ ఉంటాయి. సో అంత పెద్ద ఇల్లు కట్టుకోకపోయినా అట్లీస్ట్ ఒక 1000 గజాలను ఇల్లు కట్టుకుంటాను కదా. సో Naturally we have to have a house, we built a house. అదేముంది 50 కోట్లు అని అతనంటే ఇదేమి 50 కోట్లు ఏమో కాదు, 3.5 కోట్లు, మ్యాక్సిమం 5 కోట్లే అయి ఉంటుంది. సో
అయితే సార్, ఇప్పుడు యాక్చువల్గా శృంగవరపుకోట నియోజకవర్గంలో 2019లో 11,000 పైగా మెజారిటీతో మీరు గెలుపొందడం జరిగింది. అయితే టీడీపీకి ఒక క్యాడర్ పెరిగింది. గొంపకృష్ణ ఎన్ఆర్ఐ అనే అతను వచ్చి కొద్దిగా టీడీపీని పైకి పుష్ చేయడం జరిగింది కొన్ని కార్యక్రమాలు చేసి. దానివల్ల కడుబండికి ఏమైనా మైనస్ అయ్యే అవకాశం ఉందనుకుంటున్నారా?
గొంపకృష్ణ అయినా కోళ్ళ లలిత కుమార్ అయినా వాళ్ళు within TDP party they aspired for tickets. అంతేగాని గొంపకృష్ణ ఏమో కొత్తగా ఓట్ బ్యాంక్ని యాడ్ చేసేసే పరిస్థితి ఉండదు, లేదు కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి ఒక పార్టీకి ఓట్ బ్యాంక్ యాడ్ అవుతుందేమో కానీ గొంపకృష్ణ వలన ఇక్కడ ఏమీ జరిగిపోయేది ఏం లేదు. But he works for the TDP party. No, దానివల్ల that really has no significance in this election.
అయితే గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమంలో ప్రతి ఇంటి గడప గడపగా మీరు తొక్కారు. అయితే అందులో ఎంత గుడ్ ఉంది, ఎంత బ్యాడ్ ఉంది?
మన ఎస్కాట్ నియోజకవర్గంలో 86,000 కుటుంబాలు ఉన్నాయి. నేను సుమారుగా ఒక 78-79 వేల కుటుంబాలు కలిశాను. ప్రతి ఒక్క కుటుంబం కూడా అమ్మా జగనన్న నిన్ను బాగున్నావు లేదో అడగమన్నాడు తల్లి అని అడిగంగానే, అమ్మ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత నీకు మంచి జరిగిందంటే, బాబు జగనన్న వచ్చినాక చాలా బాగుంది, చాలామంది ముసలోళ్ళు కొంచెం వికలాంగులు అయితే చాలా పర్టికులర్గా బాబు ఆ దేవుడు పుణ్యం అని చెప్పి ఇన్నాళ్ళకి అన్నంతో కూర పెట్టుకుని తింటున్నామని చెప్పిన వాళ్ళు కొంతమంది. రైతులైతే ఇంకా హ్యాపీ, ఎందుకంటే అసలు వ్యవసాయం చేయడం వల్ల ఏముంటుంది నష్టము, ఎప్పుడు కూడా అలా అప్పుల పాలు అయిపోయి భూములు అమ్ముకునే పరిస్థితి ఉన్నది. ఇలాంటి టైంలో ఈ ప్రతి ఏడాది రైతు భరోసా ఇవ్వడం, రైతు భరోసా కేంద్రం ద్వారా విత్తనాలు, ఎరువులు, ఫైనల్గా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా, పంట కొనుగోలు కూడా ఆ రైతు భరోసా కేంద్రం ద్వారా జరగడం వలన వాడు ఎక్కడికో వెళ్ళి విత్తనాలు కొనుక్కోవడం, ఎరువులు కొనుక్కోవడం, లేదంటే ఎక్కడో మిల్లర్ దగ్గరికి వెళ్ళి ధాన్యం ఇచ్చుకునే పరిస్థితి లేకుండా ఇల్లు కదలకుండా ప్రభుత్వం ఏమో ప్రతి ఏడాది సాయం చేస్తుంది. సో ఈ పండించే పంటకి ఇంత ఎంకరేజ్మెంట్ అండ్ ఈవెన్చువల్లీ మార్కెట్ రేటుకి గిట్టుబాటు ధర అందేలా చూస్తున్నారు. కాబట్టి మన శృంగవరపుకోట నియోజకవర్గంలో అయితే గడప గడపలో ఎక్కువ రైతులు అయితే చాలా బాగా చెప్పారు, ఇన్నాళ్ళకి వ్యవసాయం చేసి కూడా గౌరవంగా బతకొచ్చని. That is a huge difference. ఇక ఆడవాళ్ళ గురించి చెప్పాల్సిన పనే లే. వాళ్ళు ఈ అమ్మఒడి విషయంలోని డ్వాక్రా రుణమాఫీ విషయంలో అయితే they are not only that they are happy. Chandrababu Naidu Telugu Desam ఆ టైంలో ఆ బీజేపీ జనసేన పొత్తుతో వాళ్ళు ఏమేమి ఆ రోజు అబద్ధాలు చెప్పారో వాళ్ళు అబద్ధాలు చెప్పేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఒక్కరే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని ఆ వ్యత్యాసం స్పష్టంగా గమనించడానికి ఈ 5 ఏళ్ల పరిపాలనలో చూశారు. So women are absolutely in favour of Jagan.
అయితే సార్, 2024లో కడుబండి ఎంత మెజారిటీ ఇవ్వబోతున్నారు?
I'm not going to give a number. కాకపోతే మేము చాలా కంఫర్టబుల్ మెజార్టీతో గెలుస్తాం. ఇప్పుడు మాకు ఎంపీ అభ్యర్థిగా ఝాన్సీ మేడం గారు రావటం, బొత్స సార్ కుటుంబం అంతా, అటు మంత్రి గారు కానీ ఇటు ఝాన్సీ మేడం గారు కానీ, వాళ్ళిద్దరూ ఎంపీ పదవులు, జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు, మంత్రి గారు మన బొత్స సార్ వాళ్ళు ఈ శృంగవరపుకోట నియోజకవర్గానికి ఓ 25 ఏళ్ళుగా సేవలు అందించారు without asking for a vote. ఎందుకంటే ఎప్పుడు కూడా విజయనగరం పార్లమెంట్లో ఝాన్సీ మేడం పోటీ చేస్తుండేవారు కాబట్టి. ఇన్నాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రలో ఉన్న విశాఖపట్నం పార్లమెంట్కి అక్కడ అంత బీసీస్ ఉన్న ఉత్తరాంధ్రలో ఆ పెద్ద సిటీకి ఎప్పుడు కూడా నాన్ లోకల్ వాళ్ళకి సీట్లు ఇవ్వడం, నాన్ లోకలే కాదు ఫార్వర్డ్ క్యాస్ట్ సీట్స్ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు అది ఆయన నోటీసులోకి వచ్చినాక అక్కడ ఉండేది బీసీస్, సో మనం బీసీ అభ్యర్థిని పెట్టుకోవాలా, ఎవరు సరైన బీసీ అభ్యర్థి ఎవరు కావాలని చూస్తే ఆటోమేటిక్ చాయిస్ ఝాన్సీ మేడం గారు. సో ఝాన్సీ మేడం గారిని ఈరోజు పార్లమెంట్కి పెట్టడం వల్ల శృంగవరపుకోట నియోజకవర్గంలో మంత్రి గారి దగ్గర నుంచి ఝాన్సీ మేడం గారి దగ్గర నుంచి ఇన్ని సేవలు అందుకున్న వాళ్ళు పొలిటికల్గా నాన్ పొలిటికల్గా కూడా ఎవరన్నా చిన్న కష్టము ఏదో ఇబ్బందులు ఉంటే కూడా పార్టీలకు అతీతంగా కూడా మంత్రి గారి దగ్గరికి వెళ్ళేవారు. సో వాళ్ళందరూ ఈరోజు మనకి ఇంత మేలు చేసిన పెద్ద ఆయన మన మేడంకి మనం ఓటేయాలని ఆ ఆలోచనతో ఇప్పుడు శృంగవరపుకోటలో మెజార్టీ పెరిగేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి.
అయితే సార్, మీరు ఈ 5 సంవత్సరాల్లో నాకు తెలిసి సంవత్సరానికి ఒక ట్వైస్ మీరు ఫ్యామిలీని వెళ్ళి 10 రోజులు అలా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. ఫ్యామిలీ నుంచి ఏ మ్యాన్కైనా సరే ఒక ప్రెజర్ అనేది ఉంటుంది. ఏంటి లైఫ్ అంతా నువ్వు ప్రజలకి ఇస్తే మాకేం లైఫ్ ఇస్తావని ఇటు పేరెంట్స్ అవనివ్వండి, ఇటు మీ వైఫ్ గారు అవనివ్వండి, మీ డాటర్ అవనివ్వండి, మీ సన్ అవనివ్వండి, ఎలా మీరు ఎదుర్కొంటారు సార్ ఇలాంటి విషయాలు?
పిల్లలు ఆల్రెడీ కాలేజీలకి వెళ్ళిపోయారు, ఇద్దరు డాక్టర్లు అవుతున్నారు. నా వైఫ్ పిల్లలు ఇంకా కాలేజీకి వెళ్ళిన తర్వాత eventually she can come here. So ఇప్పుడేమో నేను వెళ్ళేదే 3 సార్లు వెళ్ళినప్పుడు ఏ రోజు 10 days అటు 9 days, so hardly a month in a year in US. మా ఆవిడ మా వైఫ్ తను ఒక 3-4 సార్లు వచ్చింది. సో పిల్లలకి కాలేజీకి వెళ్తే she can move here కదా, సో అది ఒకటి ఉందిలే అని అలా అలా కళ్ళగండమే.
అయితే మేడం గారు ఏం చెప్తూ ఉంటారు సార్ రాజకీయంగా మీకు ఏమైనా సలహాలు ఇస్తుంటారా?
సలహాలు ఇవ్వదా అసలు ఇవ్వదు. She's a good doctor, very passionate doctor. తను వెరీ సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్. అంటే అసలు డాక్టర్గా ఆ సంపాదన అని కానీ ఆ తాపత్రయం కానీ లేవు.
సార్, మీరు ఏం చదువుకున్నారు సార్?
నేను BTech electronics, masters computer science చేశాను.
అంటే కాలేజ్ టైంలో ఎలాంటివి ఏమైనా లీడర్షిప్ క్వాలిటీస్ ఏమైనా ఉండేవా సార్?
ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉండేవారు. లీడర్షిప్ క్వాలిటీ అని నేను దాన్ని అన్ను, కానీ ఫ్రెండ్స్ నాకు స్కూల్ నుంచి ఎక్కువ మంది ఫ్రెండ్స్, కాలేజీలో ఎక్కువ మంది friends. I was among people all the time. So
వాళ్ళు ఎవరైనా పొలిటికల్గా ఎవరైనా ఉన్నారా మీరు?
పొలిటికల్గా ఎవరు లేరు, అందరూ సివిల్ సర్వీసెస్కి వెళ్ళిన వాళ్ళే. నేను ఇంజనీరింగ్ కనుక నా ఫ్రెండ్స్ అందరూ చాలామంది IAS officers, IPS officers. Political అయితే ఎవరూ లేరు.
అయితే మీరు నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఈ 2024 ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి? మీరు అధికారంలోకి వస్తే ఈ 2024 నుంచి 2029 వరకు కూడా రాజకీయం ఏ విధంగా చేయబోతున్నారు?
2024 నుంచి 2029 జగన్మోహన్ రెడ్డి గారు సెకండ్ టర్మ్లో ఆయన ఇంకా ఎన్నో గొప్ప పనులు చేయగలరు. ఇప్పుడు ఏంటంటే పేదోడు అనేవాడికి హోప్ ఇచ్చారు. దాంతోపాటు స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఇంప్రూవ్ చేశారు. ఈ రెండు పనులే కాకుండా ఇంకా చాలా చాలా ఎక్కువ ఇండస్ట్రియల్ గ్రోత్ అవి తీసుకొద్దామని అనుకున్నా కూడా కరోనా అనేది ఒక 1.5 ఇయర్స్ వచ్చి అది పుట్ ఎ డెంట్. సో అది ఫైనాన్షియల్ బర్డెన్. ఇంకా రూపాయి ఆదాయం లేకపోయినా పథకాలన్నీ ఇస్తూ, ప్లస్ హెల్త్ కేర్కి అయితే చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వచ్చింది. So in the process resources industrialization development వైపు పెట్టడానికి కొంత ఫైనాన్షియల్ స్ట్రెస్ అయితే ఉండింది. ఇప్పుడు విశాఖపట్నం అనేది most qualified city in our state. కొత్త డివైడెడ్ ఆంధ్రాలో అంత మోస్ట్ క్వాలిఫైడ్ సిటీని గత ప్రభుత్వం వాడుకోకుండా అక్కడెక్కడో వెళ్ళి చక్కని పంట పొలాల్లో తీసుకెళ్ళి రాజధాని పెట్టారు. ఇక్కడేమో మోస్ట్ క్వాలిఫైడ్ సిటీ ఇక్కడ ఉండిపోయింది. ఎప్పుడైతే ఇది ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అని చెప్పి అన్నారో, ఈ క్యాపిటల్ రీజియన్ బాగా డెవలప్ చేయడానికి మంచి అవకాశం ఉండేది. అఫ్కోర్స్ కోర్టుల ద్వారా కొంతకాలం ఆపారు. ఈ 5 ఇయర్స్లో మొన్న సమ్మిట్లో చూశారు కదా, ఆల్మోస్ట్ 13 lakh crores investments రావడానికి ఎంఓయూలు అందరూ కూడా సైన్ చేసినవి ఉన్నాయి. ఈ ఎస్కోట్ నియోజకవర్గానికి there is another big added advantage. అది ఏమంటే ఆ అడ్వాంటేజ్, జిందాల్కి ఒక 1200 ఏకర్స్ ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ టైంలో 2000 అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ ల్యాండ్ అన్యూజ్డ్గా ఉండిపోయింది. ఇప్పుడు జగన్ గారు వచ్చినాక దాంట్లో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ పెట్టడానికి జిందాలతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు మన ప్రభుత్వం. ఇప్పుడు ఇక్కడ కొత్త వలస ఇటువైపు కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది. That is very close to the capital area. Madhurawada ఏరియాకి హార్డ్లీ 30-40 కిలోమీటర్స్ కూడా ఉండదు. సో రేపు క్యాపిటల్ రీజన్ గ్రో అవుతా ఉన్నప్పుడు మనం వచ్చి కొత్త వలస ఏరియా ఈ ఏరియాకే వచ్చి క్యాపిటల్ రీజన్లో మనం కూడా వెళ్ళి ఉంటాం. సో ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ రావడానికి, బిజినెసెస్ రావడానికి మంచి స్కోప్ ఉంటుంది. సో విశాఖ రాజధాని అవ్వడం వలన శృంగవరపుకోట అనేది it is going to be one of the biggest beneficiaries ఈ కాన్స్టిట్యున్సీ. సో నెక్స్ట్ 5 ఇయర్స్లో జగన్ గారు ఖచ్చితంగా ఈ ఇండస్ట్రీస్, బిజినెసెస్ గ్రోత్ మీద చాలా మైండ్ శ్రద్ధ పెట్టి చేయటానికి నెక్స్ట్ 5 ఇయర్స్ ఖచ్చితంగా బాగా చేస్తారు. అది మన ఎస్కాట్కి ఎక్కువ రావడానికని నేను I'm sure ముఖ్యమంత్రి గారి దగ్గర నా లాబింగ్ నేను చేస్తాను.
అయితే కొంతమంది నాయకులకు చిన్న డౌట్ ఉంది సార్, కడుబండి ఎవరైనా సరే ఏమైనా చెప్పినా సరే వెంటనే దాన్ని నమ్మి రియాక్ట్ అయిపోతారు, అది సార్లో ఉన్న పెద్ద మైనస్ అని అంటున్నారు కొంతమంది. వాళ్ళకి మీరు అది ఎంతవరకు మైనస్, అది ఎంతవరకు ప్లస్ సార్?
అది probably was true in my early days. కొత్త నియోజకవర్గం, ఎవరు ఏం చెప్పినా నమ్మటం అనేది నా స్వభావం. ఎవరిని ముందు తప్పుగా నేను చూడను. అది అబద్ధం అని తెలిసి తర్వాత కొన్నాళ్ళ తర్వాత అయ్యో వీడు మనల్ని మిస్లీడ్ చేశాడే అని అప్పుడు అనుకుంటాను. కానీ I do not doubt any individual, that is not in my nature. ఈరోజు కూడా నేను డౌట్ అంటే క్విక్గా నమ్మను, వింటాను. 50% అన్న ట్రూత్ ఉంటుందని. బట్ ఎవరైనా చెప్తే నమ్మేయటం అనేది వాస్తవం. ఆఫ్ కోర్స్ ఇప్పుడు if you tell me something I will take it on its face value. Okay, Harish చెప్పాడు, నువ్వు అబద్ధం చెప్తే అది నీ తప్పది. సో
ఓకే సార్, అయితే ఇప్పుడు బొత్స ఝాన్సీ గారు చూసుకుంటే శృంగవరపుకోట నియోజకవర్గంలో మీరు అన్నట్టే వాళ్ళు 25 ఇయర్స్ నుంచి ఇక్కడ బాగా సేవ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి అసలు కాన్వెన్స్ అదే ప్రచారం చేసే పని కూడా లేదు, వాళ్ళకి ఓటింగ్ అనేది వచ్చేస్తుంది అంటారు. దీనివల్ల కడుబండికి కూడా ఫుల్ ప్లస్ ఉందని అంటున్నారు.
ఖచ్చితంగా. సో ఝాన్సీ మేడం ఎంపీ అవటం వల్ల నాకు ఖచ్చితంగా ప్లస్, నాతో పాటు భీమిలి నియోజకవర్గానికి ప్లస్, వైజాగ్ పార్లమెంట్కి ప్లస్. ఎందుకంటే మన బొత్స సారు ఆయన is a legend in politics. He has been there for long time. He hails from Uttarandhra. So విశాఖపట్నంలో మన మంత్రి గారి దగ్గర సహాయం పొందిన వాళ్ళు ఎంతమంది ఉంటారంటే పెద్ద చిట్టా ఉంటుంది. ఏదో ఒక సందర్భంలో ఆయన దగ్గరకు వస్తే సహాయం చేస్తుంటారు. సో వైజాగ్ పార్లమెంట్కి అసెట్ ఆవిడ, శృంగవరపుకోటకి అయితే ఖచ్చితంగా బిగ్గర్ అసెట్.
నియోజకవర్గంలో ఉన్న మీ వైసీపీ నాయకులందరికీ కూడా ఎలక్షన్ ప్రచారంలో మీరు ఆల్రెడీ వెళ్తున్నారు కదా, ఈ యొక్క నాయకులకి మీరు ఏ విధమైన సలహా ఇద్దాం అనుకుంటున్నారు?
నియోజకవర్గంలో పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి ఈ 5 ఇయర్స్లో నేను కొత్త నియోజకవర్గం అవడం వల్ల పొరపాటున ఎవరికన్నా నేను గుర్తించలేకపోయినా, ఒకవేళ మిస్ అయినా, next 5 now I know most of the people. So next 5 ఇయర్స్లో కష్టపడేవాడిని పూర్తిగా నేను గుర్తించడం, మా పార్టీ తరపున గౌరవం ఇచ్చే కార్యక్రమం అయితే నేను చేస్తాను. మోరోవర్ నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరికీ నచ్చింది. సో మనం ఈ పార్టీలో ఈ ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న ఆదరణని మనం బూత్ వరకు తీసుకెళ్ళగలిగితే మనందరం కూడా గౌరవంగా బతికే అవకాశం ఉంటుంది. So it is a great opportunity because we are coming back to power, no doubt.
అయితే సార్, ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉన్నారో అతనికి మీకు కూడా ఫ్యామిలీ రిలేషన్ ఎక్కువ ఉంది, రాజకీయంగా ఫ్యామిలీ రిలేషన్ ఎక్కువ ఉంది, డైరెక్ట్ కాంటాక్ట్ అనేసి చాలామంది చెప్తుంటారు. అంతవరకు రైట్ సార్?
నో, అదేం కాదు. అంటే రాజశేఖర రెడ్డి గారితో నాకు పరిచయం ఉన్నది, జగన్ గారి కంటే రాజశేఖర రెడ్డి గారితో ఎక్కువ పరిచయం. అంటే ఒక 2 ఎలక్షన్స్లో ఆయన్ని కలిసి నేను మా పెదనాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉన్నప్పుడు కూడా సార్ని కలిశాను. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసిన తర్వాత I'm sure ఆయనతో పాటు ఆయన అంటే మొదటి నుంచి ప్రయాణం చేస్తున్నాను కాబట్టి ఆయనకి ఆ మాత్రం నా మీద ఎఫెక్షన్ ఉంటుంది. డైరెక్ట్గా ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ అంటే అలాంటిది ఏం కాదు, బట్ ఆయనతో పాటు పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్స్తో పరిచయం ఉన్నది బాగా.
అయితే FTP news ప్రేక్షకులకు శ్రీరామనవమి సందర్భంగా మీరు శుభాకాంక్షలు తెలియజేయాలి.
శృంగవరపుకోట నియోజకవర్గ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జగనన్నని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి సంక్షేమం అనే విషయంలో ఎన్నడూ లేనంత అద్భుతమైన పరిపాలన చూస్తానని, ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, రేపు మమ్మల్ని అందరూ గెలిపించాలని కోరుతా ఉన్నా.
చూశారు కదా, ఇప్పుడే ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు గారితో ఫేస్ టు ఫేస్ చేయడం జరిగింది. అయితే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే గెలుస్తామనేసి ఆయన ప్రకటించడం జరిగింది. కెమెరామెన్ ప్రసాద్తో మీ విశ్వనాథ్ హరికుమార్. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.